ఓ అష్టదిక్పాలకులారా, ఆదికూర్మమా, ఆదివరాహమా, అవనీ చక్రమా, స్వస్థత చెందండి.
ఇయం సీత మమ సుత సహధర్మచరీతవా ప్రతీక్ష చైనాం భద్రంతే పాణిం గృహ్ణీష్వ పాణినా పతివ్రతా మహాభాగా ఛాయేవానుగతా సదా.
సీతారాముల కళ్యాణం చూసిన వారిదే వైభోగం, కళ్యాణ రాముని రూపం కాంచిన వారిదే కైవల్యం. ఆది లక్ష్మియే సీతమ్మ, ఆది పురుషుడే రామయ్య, ఆది దంపతుల అభినవ పరిణయమమోఘము అనుపమ.
సీతారాముల కళ్యాణం చూసిన వారిదే వైభోగం. ఎర్రని దోసిట తెల్లని ముత్యాలు సీత తలబ్రాలకై తీసింది.
తీసిన ముత్యాలు దోసిలి రంగుతో ఇంపుగా కెంపులై తోచాయి. కెంపులనుకున్నవి రామయ్య మైచాయ సోకగా నీలమ్ములైనాయి.
ఇన్ని రంగులు చూసి ఇంతి తెలబోయింది.
ఇనకులుడు చిరునవ్వు నవ్వాడు.
ఎవరు అస్మదీ ఆచార్య కార్ముకాన్ని నామమాత్రావశిష్టం చేసిన వాడెవరు?
వందనం పరశురామ, వందనం. అనితర సాధ్యమైన ఆ బృహత్కార్యాన్ని సాధించిన వీరుడు నా రాముడు, రఘురాముడు.
రాముడా? ఈ పృథ్వీ మండలమంతటికి ఒక్కడే రాముడు, భార్గవ రాముడు. మరొక రాముడు లేడు, ఉండరాదు. దురహంకారులైన క్షత్రియ వీరులందరిపై ఇరువదొక్క మార్లు దండెత్తి క్షాత్రకుల సర్వస్వాన్ని సమూలంగా దహించి వేశానని ఆనాడు సంతృప్తి చెందాను. కాని ఈనాడు కొన్ని గడ్డిపోసలు వెన్ను విరుస్తున్నాయని ఇప్పుడు గ్రహించాను.
పసిబాలునిపై పరశురామునికి ఆగ్రహమా? మహర్షి, తండ్రి ఆజ్ఞను తలదాల్చి తల్లినే దండించిన ధర్మపురుషుడు. ఈనాడు ఏదైనా అధర్మమే జరిగితే నన్ను దండించు, నా బిడ్డను కాపాడు. ఒక్కసారి అటు చూడండి. పాదాల పారాణి ఆరలేదు, జార విడిచిన తలంబరాలు నేల చేరలేదు. ఆశీర్వదించే వేళ ఆగ్రహం తగునా? అనుగ్రహించండి.
అవతార పురుష, అధర్మం అపచారం జరిగితే అది రాముని వల్ల కాదు, నా వల్ల. నన్ను దండించండి.
విల్లు విరచి విర్రవీగుతున్న వీరాధి వీరుడు ముందుకు రాడేమి? భయమా? కాదు,
గౌరవం.
గౌరవమా? పదునాలుగు భువనాలకు పూజనీయుండైన పరమశివుని శాపము విరిచినప్పుడు ఏమైనది ఈ గౌరవము?
అది నేను విరువలేదు, వీరధర్మముగా ఎక్కుపెట్టాను, విరిగింది.
ఓహో, అంతటి వీరుడువా? ఇదిగో అంతకు వేయింతలు శక్తివంతమైనది ఈ విష్ణు చాపము. చేతనేతో చేపట్టు.
రామ, శ్రీరామ, ఈ భూమిపై ఇద్దరు రాములు ఉండరాదని అహంకరించి అన్నాను. అది సత్యమే. భార్గవరాముడి అవసరం ఈ అవనికి తీరింది. రఘురాముడు అవతరించాడు. స్వస్తి.
నాయనా రామా, క్షేమమేనా?
మీ వాత్సల్యమే నాకు సర్వరక్ష.